నమస్తే, welcome to our channel Vanta nachinda. బాగున్నారా అండి? ఈరోజు నేను bendakaya yendi royyalu కూర అయితే వండుతున్నాను. ఎండు రొయ్యలు శుభ్రంగా ఇవి తలకాయలు తోకలు అన్నీ తీసేసి శుభ్రంగా కడుక్కొని వచ్చాను. ఇవైతే బెండకాయలు, ఒక పావు కిలో బెండకాయ తీసుకున్నాను. ఎండు రొయ్యలు బెండకాయ కూర ఇప్పుడు ఎలా వండుతాను ఏంటో రండి చూద్దాం. స్టవ్ వెలిగించుకుని డేక్షా పొయ్యి మీద పెట్టుకున్నాను. ఇప్పుడు దీంతో ఒకటిన్నర ఆయిల్ వేసుకుందాం. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. ఆయిల్ కాగిందండి. ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకొని పచ్చిమిరపకాయ నాలుగు పచ్చిమిర్చి వేసి బాగా కొంచెం మనం వేయించుకోవాలి. దీంట్లో మనం కొంచెం పసుపు ఉప్పు కూడా వేసుకుని తొందరగా ఉల్లిపాయలు మెత్తబడతాయి. కల్లుప్పు అయితే వేస్తున్నానండి నేను. ఈ ఉల్లిపాయలు వేగుతున్నప్పుడే మనం శుభ్రంగా కడిగి తెచ్చుకున్న ఎండు రొయ్యలు అయితే దీనిలో వేసేసుకోవాలండి. వీటితో పాటు ఉల్లిపాయలతో పాటు ఇవి నూనెలో వేగితే ఇదొక టైపు, ఇదో పద్ధతి కూర వండడం. ఎండు రొయ్యలు బెండకాయ కూర ఇదో పద్ధతి. ఇంకో టైప్ ఏమో చూడండి, రొయ్యలు అయితే చక్కగా వేగాయండి. చూసారా, చక్కగా ఎర్రగా రొయ్యలు అయితే వేగాయి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు దీనిలో వేసేసుకుందామండి. బెండకాయ ముక్కలు అయితే కొంచెం పులుసు కాబట్టి పెద్ద ముక్కలే కట్ చేశానండి. పులుసుకైతే ఇలాగే కట్ చేస్తాను నేను. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ తగ్గించుకొని మనం కాసేపు మూత పెట్టి మగ్గించుకుందామండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటేస్తుంది అనమాట. లో ఫ్లేమ్లో మనం కాసేపు మూత పెట్టి మగ్గించుద్దామండి ఒకసారి.
చక్కగా మగ్గాయండి బెండకాయలు. కారం వేసుకుందాం ఇప్పుడు మనం దీనిలో. ఒక స్పూన్ కారం అయితే వేసానండి. మీరు కావాలంటే మీ టేస్ట్ తగ్గట్టు మీరు వేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు రెండు టమాటాలు సన్నగా కట్ చేసిన రెండు టమాటాలు దీనిలో వేసుకుందామండి. కాసేపు మూత పెట్టి మగ్గించుకుందాం. చూద్దామండి, టమాటాలు అయితే మగ్గాయి. టమాటాలు అయితే మగ్గాయండి, మెత్తగా అయ్యాయి. దీంట్లో కొంచెం వాటర్ వేసుకుందామండి. ఇప్పుడు బెండకాయ ముక్కలు ఉడకాలి కదా, అందుకని కొద్దిగా వాటర్ అయితే వేసాను. చాలా లేతగా ఉన్నాయండి బెండకాయలు, త్వరగా ఉడికిపోతాయి ఇవి. ఉప్పు చూద్దామండి, ఇంకొంచెం వెయ్యాలి ఉప్పు. కాసేపు మూత పెట్టి ఉడికించుకుందాం. చూసారా, కూర చక్కగా ఉడుకుతుంది. bendakaya yendi royyalu కూర ఇప్పుడు దీంట్లో నేను ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంతా ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని రసం అయితే తీసుకున్నానండి. అది దీనిలో అయితే వేస్తాను. కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను, ఎందుకంటే ఇది ఎండి రొయ్యల బెండకాయ ఎండి రొయ్యలు పులుసు కాబట్టి. కొంచెం సాల్ట్ కూడా వేసుకుందామండి. చాలలేదు కదా, సరిపోలేదు, కొంచెం సాల్ట్ కలుపుకుందాం. పక్కన మొక్కజొన్న కంకి కాలుస్తున్నానండి, అందుకంటే చిటి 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 అంటుంది అనమాట. పక్కన పక్క స్టవ్ మీద కంకి కాలుస్తున్నాను. మూత పెట్టుకుందామండి. ఇప్పుడు చూద్దామండి. చక్కగా మంచి స్మెల్ అయితే వస్తుంది, ఎందుకంటే ఎండు రొయ్యలు వేసాం కదా. ఎండు రొయ్యలు బెండకాయ పులుసు చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం దీనిలో కొంచెం ధనియాల పొడి అయితే వేసుకుందాం, చాలా టేస్టీగా ఉంటుంది. ధనియాల పొడి చేత్తోనే వేస్తున్నానండి, ఒక స్పూన్ చాలు. కొంచెం ఒక రెండు నిమిషాలు మనం మళ్ళీ మూత పెట్టి ఉడికించుకుందాం. కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం దీనిలో కొంచెం కొత్తిమీర వేసుకుందాము. కొద్ది కొత్తిమీర ఎక్కువే వేస్తున్నానండి, ఎందుకంటే ఎండు రొయ్యలు వేసాను కదా బాగుంటుందని కొంచెం ఎక్కువ వేస్తున్నాను. అంతే, ఒక టూ సెకండ్స్ ఉంచి దించేస్తాం. స్టవ్ బంద్ చేద్దాం. చూసారండి, బెండకాయ కూర రెడీ అయిపోయింది. స్టవ్ బంద్ చేశాను. ఎండి రొయ్యలు బెండకాయ ఎండి రొయ్యలు పులుసు అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎండు రొయ్యలు బెండకాయలు వేసుకోవచ్చు, వంకాయలు వేసుకోవచ్చు, ప్రతి ఒక్క కూరగాయలు కూడా మనం వేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది వెజిటబుల్స్లో వేసుకుని వండుకుంటే. చూసారా నేను ఎలా ఉండానో ఏంటో మీరైతే చూసారు కదా. ఇలా ఉండాలండి, కొంచెం పులుసు పులుసుగానే ఉండాలి, అప్పుడే కూర అనేది చాలా బాగుంటుంది అనమాట. పులుసు కదా ఇది, ఎండు రొయ్యలు బెండకాయ ఎండు రొయ్యలు పులుసు అనమాట. మరి మీకు నచ్చిందండి బెండకాయ ఎండు రొయ్యల పులుసు? మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.